స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali అభివృద్ధి కోసం నడుం బిగించారు కేంద్ర రాష్ట్ర మంత్రులు. ఇందుకోసం ఓ పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకుని తెనాలి వచ్చారు. తొలుత తెనాలి మున్సిపాలిటీకి చేరుకొని సమీక్ష నిర్వహించారు. మునుపెన్నడూ లేని విధంగా తెనాలికి చెందిన ఎంపీ, ఎమ్మెల్యేలకు కేంద్ర రాష్ట్ర కేబినెట్లలో మంత్రులుగా అవకాశం లభించింది. దీంతో వీరి కృషి ఫలితంగా రాబోయే ఐదేళ్లలో తెనాలిలో అభివృద్ధిని చూస్తామని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు తెనాలి ప్రజలు. అందుకు తగ్గట్టే వీరు చేస్తున్న సమీక్షలు మరింత బలాన్నిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి తెనాలి నియోజకవర్గంలో చేసే అభివృద్ధిపై సమీక్ష చేస్తున్నట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు పేర్కొన్నారు. తెనాలి పురపాలక సంఘం తెనాలి ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన రివ్యూ కార్యక్రమంలో ఇరువురు మంత్రులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు యాక్షన్ ప్లాన్, తెనాలి పట్టణాభివృద్ధి పనులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం తెనాలి తెనాలి మండలాల్లో అత్యవసరమైన పనుల గురించి చర్చించి వాటిని వచ్చే నెలాఖరులోపు పూర్తి చేయడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని సమావేశంలో అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, సబ్ కలెక్టర్ సంజనా సిన్హా, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తదితర అధికారులు పాల్గొన్నారు. తెనాలి మున్సిపాలిటీలో జరిగిన సమీక్షలో మున్సిపల్ కమిషనర్ శేషన్నను ఇరువురు మంత్రులు ప్రశ్నల వర్షం కురిపించారు. మున్సిపాలిటీలో ఎంతమంది సిబ్బంది ఉన్నారు? వారు సరిపోతున్నారా? ఇంకా సిబ్బంది కావాలా అని కమిషనర్ను అడిగారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. రోడ్ల పనులు ఎంతవరకు వచ్చాయి? రక్షిత మంచినీటి పథకం ప్రజలకు పూర్తి స్థాయిలో ఎందుకు అందటం లేదు? అదేవిధంగా కుక్కలకు ఆపరేషన్లు ఎందుకు జరగట్లేదు? రోడ్ల ప్రక్కన పడేస్తున్న కొబ్బరి బొండాల సంగతి ఏంటి? ఇలా పలు ప్రశ్నలతో కమిషనర్ను ఉక్కిరిబిక్కిరి చేశారు పెమ్మసాని.
సో మీరు చెప్పే ప్రకారం సిటీ అంతా క్లీన్గా ఉండాలి,
అవును అవును సార్,
అంతే కదా సార్? ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అయితే you have all equipment. ఈ వర్కర్స్ అందరూ పనిచేస్తున్నారా?
చేస్తున్నాం సార్.
సో క్లీన్, ఏ స్ట్రీట్కి వెళ్ళినా అంతా నీట్గా క్లీన్గా ఉండాలి మీరు చెప్పే ప్రకారం.
ఉంచుకోవాలి సార్, మేము ఉంచుకోవాలి మేము
Okay, very good. Okay, so silt removal already మీరు చాలా చేసినట్టున్నారు కదా, అన్ని డ్రైన్స్ క్లీన్ అయిపోయినాయా?
సార్. Major drain twenty four kilometres ఉంది సార్. అది ఇయర్లీ ట్వైస్ చేస్తాం సార్. ఒక క్లీనప్ అయింది సార్. ఇంకా మీడియం డ్రైన్స్, స్మాల్ డ్రైన్స్ రెగ్యులర్గా
టోటల్ టోటల్ డ్రైనేజ్ లెంత్ ఎంత ఉంది మీ దగ్గర?
two eighty kilometres sir, two eighty kilometres all
ఎంత? two eighty కిలోమీటర్స్లో ఎంత కిలో ఎన్ని కిలోమీటర్స్ ఈ డ్రైన్స్ సిల్ట్ రిమూవ్ చేశారు?
Major drain twenty four kilometres sir చేశాం సార్. అలాగే
I'm asking out of two eighty kilometers how much?
మొత్తం సార్, మొత్తం sir.
Hundred percent silt remove అయిపోయింది.
Yes yes sir
Okay, so this can be inspected. ఏ డ్రైన్కి వెళ్ళినా కూడా క్లీన్గా ఉంటుంది, మనకేం ఇబ్బంది లేదు.
sir
Okay, very good. తర్వాత మేడం ఇదే పాట్ హోల్స్ కదా, ఇందులో ఈ పుష్ కార్ట్స్ లో నుంచి తీసుకొని ట్రాక్టర్స్ లో వేస్తారా?
అవును, ఒక కలెక్షన్ పాయింట్ కింద పెడతాం సార్. అక్కడ నుంచి ట్రాక్టర్ ద్వారా లిఫ్టింగ్ అవుతాం సార్.
లిఫ్టింగ్ సిటీ మొత్తాన్ని సిటీ మొత్తాన్ని తీసుకెళ్ళి డంప్ యార్డ్ లో పడేది.
అవును సార్. ఎస్ సార్,
సో ఇప్పుడు అక్కడ డంప్ యార్డ్ పులిపాలెం రోడ్ లో ఉన్న డంప్ యార్డ్ మీరు కంప్లీట్ చేస్తున్నారు, రిమూవ్ చేస్తున్నారు కదా, ఎప్పటిలోపు అయిపోతుంది అది?
అవును సార్. సార్ టెండర్ పిలిచాం సార్. మొన్న రెస్పాన్స్ వచ్చి వచ్చింది ఇచ్చారు సార్. ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్ అక్టోబర్ ఆఖరికి అంతా అవుతుంది సార్. ఆ ఎల్ వన్ ప్రాసెస్ అగ్రిమెంట్ అంతా కూడా ఫస్ట్ వీక్లో మేము స్టార్ట్ అయితే కనుక ఫిబ్రవరికి అంతా కూడా త్రీ మంత్స్లో క్లోజ్ చేయగలం సార్.
అదేంటి మొన్న మీరు నవంబర్ లోపు అయిపోతుంది అన్నారు?
సార్ సార్ ఇప్పుడు మాకు బిల్లు రెస్పాన్స్ రాలేదు సార్. నవంబర్ అక్టోబర్ స్టార్ట్ అవుతుంది సార్. అయితే
గతంలో మీరు ఇచ్చిన కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేశారు కదా?
Yes sir,
cancel చేసినా కొత్త టెండర్ పిలిచారు.
కొత్త టెండర్ వచ్చాను సార్.
ఫైనలైజ్ అయిందా టెండరు?
ప్రాసెస్ సార్. ఇప్పుడు రెస్పాన్స్ వచ్చి వచ్చింది. టూ కాంట్రాక్టర్స్ వచ్చి వచ్చారు. ఈ అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ అంతా ఉంటుంది కదా సార్. ఈఎన్సీ గారి వరకు వెళ్ళిపోవాలి, స్పెషల్ కాంట్రాక్టర్.
థర్డ్, రోడ్స్ అసెస్ చేశారా? Total roads pot holes assess చేశారా? Yes or no first?
చేశాం sir, చేశాం సార్.
If not
ఒక పదహారు లక్షల రూపాయలతో పాట్ హోల్స్ సంబంధించినటువంటి టెండర్స్ కూడా కాల్ఫర్ చేసాం సార్.
చెప్పండి ఎంత?
Sixteen lakhs pot hole survey.
Sixteen lakhs. Okay.
Bidders రావడం లేదు. ఫోర్త్ కాల్ సార్ అది, ఫోర్త్ ఫిఫ్త్ కాల్లో ఉన్నాం. రెస్పాన్స్ లేక ఆగుతున్నాం సార్. పాట్ హోల్స్కి కాంట్రాక్టర్స్ రావడం లేదు, ముందుకు రావడం లేదు.
ఎందుకు పాత బిల్లులు ఇవ్వలేదా?
బిల్స్ పెండింగ్ అయితే ఉన్నాయి సార్.
ఫోర్త్ ఫోర్త్ కాల్ వరకు ఏంటి అంత ప్రాబ్లం ఏంటి?
సార్ జనరల్గా పాట్ హోల్స్ అంటే ఇంకా అవి ఒక చోట ఉండకుండా స్కాటర్ అయి ఉంటాయి కాబట్టి వాళ్ళు స్మాల్ స్మాల్ వర్క్స్ అనేసి రెస్పాన్స్ రాదు.
మీరు రీఎస్టిమేట్ చేయండి, మరి రీ రీఎస్టిమేట్ చేయండి.
మీరు బిలో బిలో ఫైవ్ చేసి టూ త్రీ ఏరియాస్ లాగా నామినేషన్ ఇస్తే కూడా ఎవరు రారా? ఇప్పుడు పదహారు కదా, మూడు ఎస్టిమేట్స్గా స్ప్లిట్ చేసి బిలో ఫైవ్ ఇచ్చిన బిలో ఫైవ్ ఇచ్చినా ఎవరు రావటం లేదా?
అలాగే చేసాము. అవన్నీ కూడా త్రీ ల్యాక్స్ ఫోర్ lakhs one
మీరు you tie up with R and B contractors, వాళ్ళతో డిస్కస్ చేసి చేయండి.
sir.
ఫోర్త్ కాల్ వరకు వెళ్ళడం ఏంటి అసలు? కరెక్టే కాదు కదా. సంథింగ్ is wrong. ప్రాసెస్లో పని జరగనప్పుడు ఫోర్త్ కాల్ వరకు వెళ్ళారంటే సంథింగ్ is wrong కదా.
నామినేషన్ మీద ఇచ్చినా కూడా అవ్వట్లేదా?
కాంబినేషన్ అయినా ప్రయత్నం చేయలేదు సార్. మీరు
మరి వాళ్ళు రావట్లేదంటారు, మీరు నామినేషన్ ఎవరు అంటారు, మరి రోడ్లు ఎలా?
నామినేషన్ ఇస్తే తెచ్చుకోవచ్చు సార్.
సార్, నామినేషన్ లో ట్రై చేయండి స్మాల్.
మరి ఏం చేశారు దాని మీద యాక్షన్ ఏం చేశారు అంటున్నాను ఇప్పటివరకు.
కాంట్రాక్టర్లు రెస్పాన్స్ లేక కొంత మేము స్లో అయిపోయాం sir. Otherwise
Okay, you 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 make this the final call. ఇది లేకపోతే will go on nomination basis.
sir
ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ వర్కులు కావాలనుకుంటా ఉంటారు కదా, నామినేషన్ మీద ఎవరో ఒకరు చేయొచ్చు కదండి మీరు.
సరేనా? వాళ్ళు ఫాలోఅప్ చేయండి. దాన్ని ప్రొలాంగ్ చేయబాకండి. మీరు మీరు చాలా క్లియర్గా మీరు ఇన్స్ట్రక్షన్స్ తీసుకోండి.
అలాగే
ఫైనల్ అసెస్మెంట్ చేసుకుని మీరు you wait one more time. If nobody comes forward, you give it on nomination basis, let all the works be over. You keep a deadline.
yes sir,
Today is the fifth. By end of this month you complete potholes.
sure sir, sure sir, noted sir,
Complete చేసుకోండి. deadline పెట్టుకుని మీరు పూర్తి చేయండి.
జస్ట్ పాట్ హోల్స్ వరకే.
noted sir. పట్టుకెళ్ళి పోటీ చెప్తున్నారు సార్.
తర్వాత ఈ coconut fibre unit, coconuts road మీద వేసే వాటి పరిస్థితి ఏంటి?
సార్ ఈ కోకోనట్ సంబంధించినట్టు ఇక్కడ ప్రధానమైన సమస్య సార్ ఇది.
మూడు ప్రాంతాల్లోనే వాళ్ళు ఈ వేస్ట్ అక్యుములేషన్ జరిగేటట్టు, దాన్ని మళ్ళీ మీరు కలెక్షన్ ప్రాపర్గా చేసేటట్టు ఎన్ఫోర్స్ చేయండి. ఎన్ఫోర్స్మెంట్ లేకపోతే అవ్వదు.
సార్.
విచ్చలవిడిగా ప్రతి సందులో ముగ్గురు నలుగురు పెట్టేసుకుంటే అది అవ్వదు. You cannot manage it. ఇప్పుడు బుర్రిపాలెం రోడ్డు మీద కానివ్వండి, మనం విజయవాడకి వెళ్ళే రోడ్లో కానివ్వండి, కాలువలో డంప్ చేయడం మొదలుపెట్టారు. సో కాలువలో డంప్ చేస్తే అది మీ పరిధి కాదంటారు, ముందు ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళు పట్టించుకోరు. చివరికి అంతిమంగా నష్టపోయేది పౌరులందరూ కూడా. సో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో చాలా ఫర్మ్గా మీరు ఎన్ఫోర్స్ చేసే విధంగా you come with a solution where two three places in the city there will be collection points.
దానికే పరిమితం అవ్వాలి. అది చేయకపోతే మనం ఎన్ఫోర్స్ చేయలేము. ఇదివరకు ఇన్ని షాప్స్ ఉండే కాదు, ఇప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తున్నారు షాప్స్. అది వన్ ఆఫ్ the biggest డ్రైన్స్లో clog అయ్యే అంశం మనకి కోకోనట్స్, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. సో ఇక్కడ మీరు ఒక ప్రాపర్ మెకానిజం ఏర్పాటు చేసుకొని స్ట్రిక్ట్గా ఉండేటట్టు ఎవరైతే ఆ కోకోనట్ స్టాల్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ముందే చెప్పి మీరు కలెక్షన్ ఈ రెండు మూడు ప్రాంతాల్లో మీరు కంపల్సరీగా మేము కలెక్షన్ చేస్తాం, అక్కడే డంప్ చేయాలని చెప్పి దాన్ని ఎన్ఫోర్స్ చేయాలి. ఎన్ఫోర్స్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము అనుకున్నట్టు you must వాళ్ళని పెనలైజ్ చేయాలి. బుల్లిపాలెం రోడ్ అంతా అదే ఇష్యూ. ఇప్పుడు బుల్లిపాలెం
అవును
బైకుల మీద
ఎంటైర్ రోడ్
మేజర్
వెళ్ళేవాళ్ళు వాటి మీద పడి తలలు పగిలి ఎవరైనా చనిపోయారనుకోండి, ఎవరు రెస్పాన్సిబుల్ అవి?
లేదు లేదు they don't care, they don't care.
Major problem sir. November first week నుంచి ఎక్కడ కూడా రోడ్ల పైన వేయకుండా చేస్తుంటాం sir.
Okay, November first.
March నుంచి ఇరవై మూడు అక్టోబర్ వరకు నేను మున్సిపల్ చైర్పర్సన్ చేశాను సార్. నేను నా నేనున్నప్పుడే డాగ్స్ స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ది, మరి కోకోపిట్ ఇది కూడా నేనే సజెస్ట్ చేసి స్టార్ట్ చేయడం జరిగింది. అయితే కోకోపిట్ని మనం రెడీ చేసి మిషన్ అంతా లీజ్కి ఇస్తే వాళ్ళే అవన్నీ చూసుకుంటారని మేము లీజ్కి ఇవ్వడానికి కూడా ట్రై చేశాం సార్. అయితే ఆ టైంలో అధికారులు సహకరించక అది అట్లా ఆగిపోయింది సార్. మనం కనుక అది లీజ్కి ఇవ్వగలిగితే మనం మరి ఇది కూడా డంప్ యార్డ్లో చెత్తంతా మనం మూవ్ చేయగలిగితే అక్కడే seven and half acres land కూడా మనకు వస్తుంది కాబట్టి అక్కడే మొత్తం చేసుకోవచ్చు అని నా suggestion sir. Thank you very much.
ఈ ఏపీ టిడ్కో హౌసింగ్ ప్రోగ్రామ్ని ఆపేసామని చెప్పి, ఈ డబ్బు ఏదైతే మా దగ్గర ఉందో ఆ డబ్బుని మేము తిరిగి ఇస్తామని చెప్పి ఆ రోజున ప్రభుత్వం చెప్పడం జరిగింది. టిల్ now అది మెటీరియలైజ్ అవ్వలేదు. రెండోది ఏంటంటే, మీరు ఏదైతే ముందు పూర్తి
రాజా గారు, జస్ట్ మనం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి. పాత వదిలేండి,
అది ఆ మనీ ఒకటి మనకి రావాలి సార్. బెనిఫిషరీస్కి దాదాపు చాలామంది కట్టి ఉన్నారు, ఐదు వందల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు, అది ఒకటి అండి.
అవి ఉండాలి కదా, వాళ్ళు ఇవ్వాలి మన.
అది అది ఒకటి అది ఒకటి అండి. రెండోది ఏంటంటే, ఈఎంఐస్ కంప్లీట్ కాని హౌసింగ్ వాళ్ళ దగ్గర కూడా ఈఎంఐస్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు.
నేను
అది ఒకటి. దాన్ని బ్యాంకర్స్కి ఒక మాట చెప్పాలండి, not to insist అని చెప్పి.
I I I answer that I answer I answer ఇది అయిపోయినాక
ఒక ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం కూర్చో. మొదటి దానికి ఏ అయితే మీరు ఎమ్యూనిటీస్ మీరు ప్రొవైడ్ చేస్తా ఉన్నారో ప్రాపర్గా ఇప్పటికి కూడా ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయలేకపోతున్నాం. అది కొద్దిగా చూసి ప్రొవైడ్ చేయండి. This is what my suggestion. ఇప్పుడు చెప్పండి.
మీరు చెప్పండి.
టిడ్కో గృహాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వైఖరి చాలా స్పష్టంగా ఎవరినైతే లబ్ధిదారులుగా గుర్తించామో, ఎవరి దగ్గర అయితే మనం డబ్బులు కట్టించుకున్నామో ప్రతి ఒక్కరికి డిసెంబర్ కల్లా హ్యాండ్ ఓవర్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. సో అందులో బ్యాంకర్లు కొంతమంది ఇంటికి వచ్చి ఇంట్రెస్ట్ కట్టాలని ఇవన్నీ కూడా కొంచెం ఫోర్స్ చేస్తున్నారని కొంతమంది లబ్ధిదారులు అనేక సందర్భాల్లో మన దృష్టికి తీసుకొచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఒక్క రూపాయి కూడా లబ్ధిదారులకి ఇబ్బంది కలగకుండా అది లోన్ రూపంలో బ్యాంకర్లు ఏదైతే గతంలో ఇచ్చారో అది రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, లబ్ధిదారుల పైన ఒక రూపాయి కూడా భారం పడకుండా ఈ ప్రభుత్వం చూసుకుంటుంది అనేది చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారే ఇచ్చిన హామీ. కొంచెం సమయం పట్టచ్చు ఆర్థిక ఇబ్బందుల వల్ల, కానీ టిడ్కో గృహాలు ఎవరైతే లబ్ధిదారులు గతంలో మనం ఐడెంటిఫై చేసామో, ఎవరైతే పాపం కష్టపడి డబ్బులు కట్టుకున్నారో వాళ్ళకి ఇబ్బంది జరిగింది వాస్తవం, గత ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం వైఖరి వల్ల. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నూటికి నూరు శాతం లబ్ధిదారులందరికీ కూడా రూపాయి ఖర్చు లేకుండా వారికి ఆ గృహాలు మళ్ళీ వారికి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం, పూర్తి చేస్తాం.
టార్పాలిన్ సార్, టార్పాలిన్స్ అడుగుతున్నారు సార్. ఇంతకుముందు మనం సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళం సార్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి అవి లేవు సార్. అవి కొంచెం అడుగుతున్నారు సార్ ఫార్మర్స్.
ఇప్పుడు దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి ఈసారి మార్క్ఫెడ్ కాకుండా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచే ఈ ధాన్యం కొనుగోలు సీజన్ ప్రారంభమయ్యే లోపే యాభై శాతం సబ్సిడీ మీద టార్పాలిన్స్ ఇవ్వాలని ఒక ప్రపోజల్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది శాంక్షన్ అయితే త్వరలోనే రైతులకి టార్పాలిన్స్ అందించే విధంగా ప్లాన్ చేద్దాం. అందులో తెనాలికి మనం ఎక్కువ తెచ్చుకునేటట్టు రైతులకు అందించే విధంగా తప్పకుండా చేద్దాం.
సార్, మాకు ఈ మండలంలో మూడు వేల ఏడు వందల నలభై ఇళ్ళు శాంక్షన్ అయినాయి సార్. వాటికి గాను తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇళ్ళు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా ఎనిమిది వందల డెబ్బై ఇళ్ళు ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. కొంచెం ఇవి బాగా స్లోగా ఉంటున్నాయి. లేఅవుట్లో ఉండటం వల్ల కూడా ఈ మధ్య పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖున మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం కింద ప్రతి లేఅవుట్లో కూడా అందరినీ లబ్ధిదారులను పిలిపించి కొంచెం వాళ్ళు మోటివేట్ చేసి వాళ్ళందరికీ కూడా ఏదైనా మేస్త్రీలతో కానీ కొంచెం టైప్ చేయటం కానీ, మెటీరియల్ సప్లైస్తో బ్రిక్ వాళ్ళతో కానీ మాట్లాడటం కానీ, వాళ్ళకి అలాగే ఏదైనా ఎస్హెచ్జి లోన్ నుంచి కూడా కొంత అమౌంట్ కూడా చేస్తామని బాగా పుషప్ చేస్తాం సార్. ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి కూడా కలిసి కూడా మళ్ళీ చెప్పి స్పీడప్ చేయడానికి కూడా చేస్తాం సార్. కొంచెం స్పీడప్ చేసుకుంటాం సార్.
అదొకటి. ఇప్పుడు కొత్తది, కొత్త న్యూ ఆవాస్లో కొత్త యాప్ రిలీజ్ చేశాం కదా, మీకు ట్రైనింగ్ వచ్చిందా?
సార్ అవును సార్, అవును సార్. అది ఒక వన్ ఇంకా రాలేదు సార్.
అయిందా?
వన్ ఆర్ టూ డేస్లో అది.
ట్రైనింగ్ వస్తుంది.
అవును సార్,
ఇప్పుడు ఈ తెనాలి చుట్టుపక్కల అంతా అర్బన్ కింద ఎక్కువ పెట్టారా, రూరల్ కింద?
మొత్తం అర్బనే సార్, యూడిఐ సార్ మనంతా కూడా.
మొత్తం అర్బన్లోకి మూవ్ చేశారు.
అవును సార్.
ఇప్పుడు వీళ్ళు ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు అర్బన్లో లక్ష యాభై వేలు వస్తాయని రూరల్ మొత్తాన్ని అర్బన్లో పెట్టేశారు.
రూరల్లో సర్వేలు చేస్తే ఇళ్ళకి ప్లేస్ దొరకట్లేదు. అది రూరల్ అంతానే మన చేతిలో ఉంది. వీళ్ళు హౌస్ ఎవరికి కావాలో పెట్టలేకపోతున్నారు.
అవును సార్.
విలేజ్లో ఉన్న హౌస్
అ- అవి కూడా మనకి యూడిఏ కిందకు అర్బన్లోకి వచ్చేసినాయి సార్. యూనిట్ కాస్ట్ కొంచెం ఎక్కువ వస్తుందని చెప్పి దాంట్లో పెట్టారు.
అంటే కరెక్టేనమ్మా, అర్బన్లో అన్ని హౌసెస్ వస్తాయా మనకి?
కాదు,
వస్తున్నాయి సార్. మనం డిపో రిపోర్ట్ పంపిస్తే, డిపిఆర్ పంపిస్తే మొత్తం శాంక్షన్ ఇస్తారు సార్.
వస్తున్నాయా?
ఆ, వస్తున్నాయి సార్. ఎన్ని పెడితే అన్ని ఇస్తున్నారు సార్ మనకి.
now now there is no cap.
so ఇంకా అర్బన్కి
ఏంటంటే అప్లై చేసుకోవచ్చు, నో క్యాప్ అర్బన్.
అర్బన్కా? సో అందరూ అర్బన్, మరి రూరల్లో ఇచ్చినవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి.
అందులో కూడా ఏంటంటే అందులో కూడా ఏంటంటే I just want bring to
same
రూరల్లో కూడా హైక్ అవుతుంది సార్.
ఎక్కడ అవుతుంది?
అంటే మనకి అర్బన్కి వచ్చేపాటికి ఒక డెబ్బై వేలు పెరుగుతుంది సార్, రూరల్లో వన్ ల్యాక్ పెరుగుతుంది సార్.
ఎక్కడ పెరుగుతుంది? ఎంత వస్తుంది?
అంటే సెంట్రల్ షేర్ పెంచట్లేదు సార్, స్టేట్ షేర్ పెంచమని ఇచ్చారు sir. Central one point five sir, స్టేట్కి వన్ ల్యాక్ చేశారు సార్.
నేను అడిగేది సెంట్రల్ అయ్యా.
ఆ, అది పెంచట్లేదు సార్. ముందు పెంచుతున్నారు కానీ తర్వాత మళ్ళీ ఆపారు సార్.
ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ రీచ్ అవుతున్నా
లేదు సార్. ఉమ్.
three years
three వస్తుందా?
సో ఏమి రూరల్ మోడ్ నుంచి మొత్తం ఎత్తేసారు, మొత్తం అర్బన్కి పెట్టారు సార్.
ఆ, మొత్తం మనకి ఆ, అంతే సార్.
ఇది చాలా ప్రాబ్లం. ఇది
అంటే లేఅవుట్ కాదు, జోక్
రూరల్
ఏం చేశారంటే
ఏంటంటే లేఅవుట్ కూడా గ్రామాల్లో పోయి తీసుకున్నారు, దొంగ పనులు చేసి రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు దాన్ని అర్బన్ కింద మార్చారు.
ఇప్పుడు
అది
అది ఇంకోటి
రూరల్లో నా సర్వే పెట్టి ఇద్దామంటే మీరు ఒక్క హౌస్ కూడా సర్వేలో రావట్లేదు అన్నీ.
అవును అవును సార్.
మరి ఎలా ఇది? అది అర్బన్లో అవుతుందో లేదో తెలియదు గ్యారంటీ.
అర్బన్లో వస్తాయి సార్. అర్బన్లో మనకి ఎన్ని పెడితే అన్ని శాంక్షన్ ఇస్తున్నారు సార్. రిక్వైర్మెంట్ ఎంత ఉందో అది ఇస్తున్నారు మనకి.
అది తెలుసండి, రూరల్ గురించి చెప్తున్నారు.
ఇండివిజువల్ కూడా ఇచ్చేస్తున్నారు లేఅవుట్.
ఆ, స- అదే అదేమైందంటే మనకి అక్కడ రూరల్ అంటూ స్టేట్ షేర్ ఎక్కువైపోతుంది సార్. మన గ్రామీణలో కనుక తీసుకున్న లెక్క అయితే లక్ష ఇరవై వేలు వాళ్ళు ఇస్తారు సార్. దాంట్లో sixty percent central share, forty percent మన స్టేట్ సార్. ఇది కాకుండా మళ్ళీ ముప్పై వేలు ఎక్స్ట్రా మళ్ళీ స్టేట్ షేర్ ఉంది సార్.
పిఎంఏ
డెబ్బై రెండు వేలు వాళ్ళు ఇస్తే ఆ, మనకి డెబ్బై ఎనిమిది వేలు మన స్టేట్ పెట్టుకోవాల్సి వస్తుంది సార్.
అదే నరేగా నుంచి ముప్పై వేలు
ఆ, అది ముప్పై అది ముప్పై మళ్ళీ సార్.
పిఎంఏవై కింద మనం ఇంటర్వెన్షన్ ఏమైనా చేయగలుగుతామా రూరల్ హౌసింగ్?
ఆ, గ్రామీణ స్కీము మనకి కష్టమైపోద్ది సార్.
రూరల్ హౌసింగ్.
సరే, మీరు నోట్ ఒకటి తయారు చేసి ఇవ్వండి,
అట్లాగే సార్, అట్లాగే. మనకి యాప్ ఇస్తున్నారు సార్, దాంట్లో సర్వే చేసి అట్లాగే సార్.
చేసి ఇవ్వండి. మీరు మొన్న పెట్టిన అవగాహన సదస్సులో కొత్తగా ఎవరైనా వస్తే బెనిఫిషరీస్ ఎవరు ఎవరు అడిగినా ఇస్తున్నాం కాబట్టి మీరు ఆ కొత్తది దాని ప్రకారంగా ఒక ఎస్టిమేట్ వేసి మీరు మినిస్టర్ గారికి ఇవ్వండి.
ఆ, అవును సార్. అట్లాగే సార్.
పిఎంఏవై రూరల్ వరకు, ఓకేనా?
అట్లాగే సార్. అలాగే సార్.
అది చేసి ఇవ్వండి, చేసి శేఖర్ గారు మా నియోజకవర్గంలో తెనాలి మున్సిపాలిటీ మరియు తెనాలి రూరల్ మండలంలో జరుగుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, వాటితో పాటు కేంద్ర ప్రభుత్వంతో సహాయంతో చేసే అనేక కార్యక్రమాల్ని సమీక్షించడం జరిగింది.
అట్లాగే.
సో ఈ రెండు అధికారులతోటి రెండు వ్యవస్థలతోటి లోతుగా అర్థం చేసుకుని స్థానిక ప్రజలు ఎక్కువగా ఇబ్బంది పడే అంశాలు రోడ్ల విషయంలో కానివ్వండి, శానిటేషన్ విషయంలో కానివ్వండి, భవిష్యత్తులో విద్యారంగం పైన కూడా దృష్టి పెట్టి ప్రతి పాఠశాలని ఇంకా మనం మెరుగుపరిచే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. తాగునీటి విషయంలో కూడా చాలా లోతుగా సమీక్షించాం. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన జల్ జీవన్ మిషన్ నిధులు కానివ్వండి, అదేవిధంగా తెనాలి పట్టణంలో మనం కృష్ణానది జలాలు ఏ విధంగా ఇంటింటికి అందిస్తున్నామో దాన్ని మరొకసారి పునరుద్ధరించి ప్రతి ఒక్కరికి అందే విధంగా ఒక లోతైన అవగాహన సదస్సు ఏర్పాటు చేసి చేద్దామని నిర్ణయించుకున్నాం. గృహాల నిర్మాణంలో ఆయన శాఖ కాబట్టి ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో కొత్తగా లబ్ధిదారులు ఏమైనా ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం కల్పిద్దాం. వచ్చే సంవత్సరం నుంచి అంటే ఏప్రిల్ ఒకటి నుంచి పెరిగిన ధరలు దృష్టిలో పెట్టుకుని గ్రామీణ ప్రాంతాల్లో లక్ష రూపాయల వరకు, అర్బన్ ప్రాంతాల్లో డెబ్బై వేల వరకు నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా వస్తాయి. కాబట్టి కొత్తగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటామని ముందుకు వస్తారో వాళ్ళని ప్రోత్సహించే విధంగా కొన్ని చర్యలు తీసుకుని లబ్ధిదారులందరికీ కూడా అవగాహన సదస్సులు చేసి ముందుకెళ్తాం. ఒక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఆయన సమీక్షించిన దానిపైన ఇంకా ఫర్దర్గా రాబోయే రోజుల్లో కూడా సమీక్షించుకొని తప్పకుండా ఈ ప్రాంతానికి మెరుగైన అవకాశాలు కలిగే విధంగా, ఉపాధి పెంచే విధంగా కొన్ని చర్యలు తప్పకుండా మేము తీసుకుంటాం. Thank you.
మంత్రి మనోహర్ గారితో, కలెక్టర్ గారితో తెనాలి చుట్టుపక్కల అంటే తెనాలి మున్సిపాలిటీ, తెనాలి రూరల్ ఏరియాస్లో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ ఏమున్నాయి, స్టేట్ గవర్నమెంట్ తోటి ఏ విధంగా కోఆర్డినేషన్ జరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎక్కడన్నా మనకు బ్లాకేజెస్ ఉన్నాయా, అక్కడి నుంచి నేను ఏమన్నా హెల్ప్ చేయగలనా, ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళటం గురించి ఈ విధంగా రివ్యూ చేసుకున్నాం. ఇందులో చాలా ఉన్నాయి, రోడ్స్ దగ్గర నుంచి, హౌసింగ్ దగ్గర నుంచి, అదేవిధంగా స్కూల్స్, స్కూల్స్లో బేసిక్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ నూట ఎనభై కోట్ల రూపాయలు పెట్టి గత ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టానని చెప్తా ఉన్నారు. మరి నిజంగా ఆ స్కూల్స్ అన్నింటిలో టాయిలెట్స్ కానీ ఇంకో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫుల్గా ఉందా లేదా కొంచెం ఆడిట్ చేయాలి, అవన్నీ కూడా రివ్యూ చేయాలి. ఇట్లా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటా ఉన్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, అధికారులు కానీ మేము కానీ ఎవరి దృష్టిలో వాళ్ళు కోఆర్డినేషన్ ఎలా చేసుకోవాలనే దాని మీద ఈరోజు రివ్యూ సమావేశం నిర్వహించాం. Thank you.
A P Os, M P D O, panchayat secretaries అందరు కూడా కోఆర్డినేట్ చేసి త్వరగా చేయండి. అదర్ ప్రోగ్రామ్స్ మనకి all Government of India programs ఏదైతే రివ్యూ చేసామో, మనకి సార్ చెప్పినట్టు ఎగ్జిస్టింగ్ వర్క్స్ ముందు స్పీడప్ చేయాలి, సో that further budget రిలీజ్కి ప్రాబ్లం ఉండదు. ఇది కాకుండా మనకి మీటింగ్లో ఇన్స్ట్రక్షన్స్ మేరకు new works identification, P R department కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ కానీ న్యూ ప్రపోజల్స్ ఏది మనం ఇంకా ఎక్కువ తెచ్చుకొని ఇక్కడ ఉన్న బెనిఫిషరీస్ అందరికీ కూడా సాచురేషన్ మోడ్లో చేయగలుగుతాం అనే దాని మీద కూడా వర్కౌట్ చేసి రిపోర్ట్స్ అనేది కూడా సబ్మిట్ చేయాలండి ఆల్ డిపార్ట్మెంట్స్. Thank you.